డ్రైవర్ మిత్రులకు ముఖ్య గమనిక, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకం ద్వారా డ్రైవర్లకు, డ్రైవర్ల కుటుంబాల కొరకు 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అందించాలనేటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI. అధ్యక్షుల్ని Vasu Eleti. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. మిత్రులారా, ఇప్పటి వరకు ఎవరైతే ఇంకా మన వీడియోని మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మీకు మన అప్డేట్లు, మన వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్కి వస్తాయి. అలాగే చూసినటువంటి ప్రతి ఒక్కరూ మన వీడియోలు లైక్ చేసి షేర్ చేసి మన సంస్థ ద్వారా డ్రైవర్ వృత్తికి గుర్తింపు కోసం మనం చేస్తున్నటువంటి ప్రయత్నానికి మీ వంతు సపోర్ట్ అందించండి. 10 మంది డ్రైవర్లకు షేర్ చేసి అవగాహన కల్పించండి. జై హో రథసారథి. మిత్రులారా, ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక పథకాన్ని డ్రైవర్లకు వర్తింపజేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని డ్రైవర్లకు అమలు చేయటం కొరకు దేశవ్యాప్తంగా డ్రైవర్లకు ట్రైనింగ్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ క్లాసులకు హాజరైనటువంటి వారికి ట్రైనింగ్ క్లాసులో ట్రైనింగ్ పొందినట్టుగా ఒక సర్టిఫికేట్ అందిస్తుంది. వెళ్ళినటువంటి వారికి ప్రత్యేకంగా ఒక డ్రెస్ కోడ్, యూనిఫామ్ అనగా ఒక టీషర్ట్ లాంటిది, ఒక క్యాప్ లాంటిది ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ ట్రైనింగ్ క్లాస్ జరుగుతుంది. లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరూ, పైగా హెవీ లైసెన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సులు కల్పించాలి. అలాగే అవగాహన కల్పించాలి. పెరుగుతున్నటువంటి కాలుష్య నివారణకు, అలాగే డ్రైవర్లకు అవగాహన కల్పించడం కొరకు భారీ వాహనాలు నడుపుతున్నటువంటి డ్రైవర్లకు, అలాగే పెట్రోల్ డీజిల్ నడుపుతున్నటువంటి డ్రైవర్లకు కొన్ని అవగాహన సదస్సులు కల్పించాలనే ఉద్దేశంతో డ్రైవర్లకు పూర్తి స్థాయిలో మోటివేషన్ చేసి ఈ సర్టిఫికేట్ అందించడం జరుగుతుంది. చాలా విలువైనది ఈ సర్టిఫికేట్, ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఇది దేశవ్యాప్తంగా కూడా సంవత్సరం కాలం పాటు జరుగుతుందని మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంపాపురంలో అలాగే కొండపల్లిలో గమనించాలి మిత్రులారా, అంపాపురంలో కొండపల్లిలో ఏదైతే డ్రైవింగ్ స్కూళ్ళు ఉన్నాయో ఆ డ్రైవింగ్ స్కూల్లో ఈ ట్రైనింగ్ క్లాసులు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కరోజు మాత్రమే, ప్రతిరోజు 20 మందికి ఈ క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో పైన మీకు ఫోన్ నెంబర్ పెట్టడం జరుగుతుంది, వారిని కాంటాక్ట్ చేయండి. ప్రతిరోజు 20 మందికి మాత్రమే ఈ క్లాస్ జరుగుతుంది. క్లాస్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ఈ సర్టిఫికేట్ అందిస్తూ ఉన్నారు. అదనంగా మా కోసమో మా ఇంటి కోసమో కాదు, మీకు మీ కుటుంబాల కొరకు 5 లక్షల రూపాయల ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. ఒక సంవత్సరానికి 5 లక్షల రూపాయల ప్రమాద బీమాని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ ద్వారా మీకు ఉచితంగా ఈ ఇన్సూరెన్స్ని బాండ్ అందించడం జరుగుతుంది. కావున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హెవీ లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్నటువంటి డ్రైవర్లందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ క్లాసులకు అటెండ్ అయ్యి సద్వినియోగం చేసుకోండి. ఆయుష్మాన్ భారత్ అనేటువంటి కార్యక్రమం డ్రైవర్లకు అందించడం కొరకు ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళిన వారికి సర్టిఫికెట్ ప్లస్ 5 లక్షల రూపాయల ప్రమాద బీమా మీకు మీ కుటుంబాలకి అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రాంతాల్లో, ఒకటి అంపాపురం, రెండు కొండపల్లిలో డ్రైవింగ్ స్కూళ్ళ దగ్గర ఈ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చినటువంటి ప్రతి ఒక్కరూ మీకు తెలిసినటువంటి 10 మంది డ్రైవర్లకు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి అవగాహన కల్పించండి. మనతోటి డ్రైవర్లకు మన వంతు సహాయం అందించడంలో JAYAHO RADHASARADHIకి మీ వంతు సపోర్ట్ అందిస్తారని, మన సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలని అనేక మంది డ్రైవర్లకు షేర్ చేసి అవగాహన కల్పిస్తారని తెలియజేస్తా ఉన్నాను. JAYAHO RADHASARADHI డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షుల్ని వాసు ఏలేటి.